అధికారన్నా అధికారన్నా, ఈసారి ఏ పార్టీకి ఓటేద్దాం? నిన్న పార్టీకా మొన్న పార్టీకా? ఆ పార్టీ ఈ పార్టీ ఏముంది తమ్ముడు, నిన్న పార్టీ అయినా మొన్న పార్టీ అయినా వాళ్ళు గెలిచే వరకు రకరకాల హామీలు, రకరకాల పథకాలు. గెలిచిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన తీరున వాళ్ళు ప్రయాణిస్తుంటారు. మనం ఏదోటి ఆ రోజు రేపు అధికారంలోకి వచ్చే పార్టీ పలానాదట అని చెప్పి దానికి మగ్గు చూపి ఎక్కువ మంది వాళ్ళ ప్రచారాలను బట్టి, వాళ్ళ ఆర్భాటాలను బట్టి వాళ్ళకి మనం ఓట్లు వేసేస్తాం, వాళ్ళు గెలిచేస్తారు. ఎక్కిన తర్వాత అందరూ మన నెత్తి మీద గుద్దేవాళ్ళే. అంతెందుకు తమ్ముడు, ఇవాళ పరిస్థితులు తీసుకో, అన్నీ ఫ్రీలే, అన్నీ సంక్షేమ పథకాలే. అభివృద్ధి మీద ఎవరూ దృష్టి పెట్టడం లేదు. అంతెందుకు దృష్టి పెట్టారేపో అవి ఎన్నికల ప్రచారాలుగా ఉంటాయి తప్ప ఎన్నికల అనంతరం వాళ్ళు ఇష్టం వచ్చిన తీరున చేస్తుంటారు. ఇక నువ్వు ఏదో పార్టీకేసి, నిన్న పార్టీ కానీ మొన్న పార్టీ కానీ ఏదో పార్టీకేసి, అలాగైతే ఎలాగన్నా నువ్వైతే ఖచ్చితంగా చెప్తావు ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుందని నిన్ను అడుగుతున్నావు. అవును తమ్ముడు, నిజంగా ఇవాళ ప్రతి మనిషి ఆలోచిస్తే అసలు ఏ పార్టీకి ఓటేయకుండా ఏ నాయకుడన్నా మనకు నచ్చకపోతే నోటా అని ఒకటి ఉంటుంది, దానికి ఓటు వేసే విధంగా ఆలోచించాలి. కానీ ఈరోజు ఎవరన్నా ఆలోచిస్తున్నారా? కాదు. మా కులపోడికి ఇచ్చారు, మా మతపోడికి ఇచ్చారు, లేకపోతే మా అభిమానికి ఇచ్చారు. నేను గతంలో ఇన్ని సంక్షేమ పథకాల పేరిట మా ఇంట్లో వాళ్ళు, మా పక్కింట్లో వాళ్ళు ఇన్ని పథకాలు తీసుకున్నారు, వాటికే మేము ఓటేస్తాం అని ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయారు. ఇంకా అలాంటప్పుడు నన్ను అడగడం దేనికి తమ్ముడు? మీ ఇష్టం వచ్చిన దానికి వేసేయండి. నేనైతే నోటాకే నా ఓటు అనుకుంటున్నా. మరి మీరేం చేస్తారో మీ ఇష్టం. ఎందుకంటే ఏ పార్టీ వచ్చినా సంక్షేమ పథకాల పేరిట రకరకాల ఫ్రీ పథకాలు పెట్టి ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు తప్ప రాను రాను మన దేశ ప్రగతి, రాష్ట్ర ప్రగతి అధపాతాళానికి తొక్కేస్తున్నాం. మన దేశం మీద, మన రాష్ట్రం మీద అనేక కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి మన దేశ ప్రజల నెత్తిన భారం పెడుతున్నామని ఎవరన్నా ఆలోచిస్తున్నారా? అలా ఆలోచించి ఎవరైనా కేవలం ఉచిత పథకాలు లేకుండా కేవలం అభివృద్ధి పథకాలు మాత్రమే, కొన్ని విద్య, వైద్యం, త్రాగునీరు వంటి పథకాలు పెడితే దానికి మనం ఓటెయ్యం. మరీ ముఖ్యంగా దీంట్లో మా కులపోడు ఉన్నాడా, మా మతపోడు ఉన్నాడా, లేకపోతే మా వర్గపు వాడు ఉన్నాడా అని చెప్పేసి మనం ఆలోచించినంతసేపు మన రాష్ట్రం బాగుపడదు, మనము బాగుపడం. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు తమ్ముడు, మిమ్మల్ని ఖచ్చితంగా మనం వేసే ఓటు వృధా అవుతుందా లేదా అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మంచి ఎవరు, చెడు ఎవరు, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది అన్నది ఆలోచించాలి. అంతెందుకు, మన ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే తీసుకుందాం. ఇప్పటి వరకు ఎక్కిన ప్రతి ఒక్కరూ కూడా ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు? ఎవరైనా ఒక్కసారైనా మీ మనస్సాక్షిని ప్రశ్నించుకున్నారా? లేదు. అలాంటిదంతా జరగనంత సేపు మన అభివృద్ధి ఉండదు, రాష్ట్ర బాగు కూడా ఉండదు. అలాగే మన నియోజకవర్గం అయితే అస్సలు బాగుపడదు. ఇది మాత్రం వాస్తవం. వింటే వినండి, లేకపోతే మీ ఇష్టం. ఒకటి మాత్రం నిజం, రానున్న కాలంలో ఈ ఉచిత పథకాల వల్ల మన రాష్ట్రం అధోగతి పాలవుతుంది. అది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటే బాగుంటుంది. ఇక మీ ఇష్టం, మీరు ఎవరికి ఓటేస్తే వాళ్ళకి వెయ్యండి. ఓకే, అవునా? నిజంగా మనం అందరం ఆలోచించాల్సిన విషయమే. అధికారన్న చెప్పావు కదా, ఆలోచిద్దాం మరి.